మనుషుడా, ఏది ఉత్తమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. అన్యాయముగా నడుచుకొనుటయు, కనికరమునను ప్రేమించుటయు, దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇదే కదా యెహోవా నిన్ను. చాలు, ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరమును అద్భుతాలు చేయగలిగిన మహనీయుడా, పరిశుద్ధాత్మ దేవుడా, నీ నామానికే మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. తండ్రి, నీ పాదాలు పట్టుకుని అడుగుతున్నాను, ఈ వాక్యం ద్వారా నీ బిడ్డలతో మాతో మీరు మాట్లాడి అద్భుతం చేయమని నజరేయుడైన యేసు క్రీస్తు నామం తండ్రి, ఆమేన్. సరే, ఇక్కడ వాక్యం ఏమని సెలవిస్తుందంటే, మనుషుడా, ఏది ఉత్తమో అది నీకు తెలియబడి ఉన్నది. అంటే ప్రతి ఒక్కరికి తెలుసు ఏది మంచో ఏది చెడో అనేది ప్రతి ఒక్క బిడ్డకి తెలుసు. కానీ మనకు తెలిసి ఉండి కూడా అది మనము చేయటం లేదు. ఏది మంచో ఏది చెడో తెలుసు, కానీ ఆ మంచి చేయటం లేదు, కానీ చెడు చేస్తున్నాం కదండి. దేవుడు మన మధ్యలో ఉంచాడు, నీకు జ్ఞానోదయం ఇచ్చాడు, మంచి తెలివినిచ్చాడు. నీకు తెలియదనేది ఏమీ లేదు, మానవుడికి అన్ని తెలుసు. కానీ ప్రభు అడుగుతున్నాడు కదా, ఏది మంచో ఏది చెడో నీకు తెలుసు. దేవునికి మహిమ కలుగునుగాక, హల్లెలూయా. కానీ ప్రభు ఏమంటున్నాడు తెలుసా? అన్యాయముగా న్యాయముగా నడుచుకొనుటయు కనికరమునను ప్రేమించుటయు. ఒకటి నువ్వే ఏం చేయాలంట? న్యాయముగా నడుచుకోవాలి భూమి మీద. అన్యాయంగా నడవద్దు. న్యాయం ఏంటో అన్యాయం ఏంటో నీకు తెలుసు కనుక నువ్వేం చేయాలంట? న్యాయముగా నడవటం నేర్చుకో. రెండోది కదండి, కనికరమును. ఏంటంట? కనికరమును ప్రేమించుటయు. కనికరము, కనికరము కావాలి ప్రతి ఒక్కరికి. ఏం కావాలి చెప్పండి? కనికరము, కనికరము, కనికరము. కనికరము లేకపోతే నువ్వు మంచి అనేది చేయలేవు. హల్లెలూయా. ఏం కావాలి చెప్పండి? కనికరం అనేది లేకపోతే ఎవరు కూడా మంచి అనేది చేయలేరు. కనికరం అనేది చాలా ముఖ్యము. ఎందుకంటే యేసుక్రీస్తు వారు మన పట్ల కనికరము కలిగి ఉన్నాడు. హల్లెలూయా. మనం నశించిపోవటం ఆయనకి ఇష్టం లేక ఆయన కనికరం పడ్డాడు మన పట్ల కదండి. ఆయన కనికరం పడ్డాడు కనుకనే ఆయన ఈ భూమి మీదకి వచ్చి మన గురించి ఆయన ప్రాణాన్ని పెట్టాడు. నీ గురించి నా గురించి ఆయన ప్రాణాన్ని పెట్టాడు.
కనికరము కావాలి, కనికరము, కనికరము. దేవునికి మహిమ కలుగును గాక. మూడవది, దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు. ఏం చేయాలంట? దీన మనస్సు, దీనత్వము కావాలండి. దీన మనసు, దీనత్వము. ఈరోజు ఎవరి దగ్గర దీన మనసు, దీనత్వం అనేది లేదు కదండి. ఏదో గట్టి గట్టిగా మాట్లాడటం, కేకలేయటము, నువ్వెంత అని ఇట్లా అంటే ఏదో ఇదిగా మాట్లాడుతుంటారు. కానీ ఏమి లేదు వాళ్ళ కాడ దీన మనస్సు. నేను చెబుతుంది ఎవరికంటే ప్రభువుని వెరగని వాళ్ళకి కాదు, ప్రభువుని వెరిగిన వారికి చెబుతున్నాను. దీన మనస్సు, దీన మనస్సు. ఎన్ని దేవునికి ఇష్టమైన ఒకసారి గుర్తుపెట్టుకోండి. మళ్ళా చదువుతున్నాను, దేవునికి మహిమ కలుగును గాక. న్యాయముగా నడుచుకున్నటయు, కనికరమునను ప్రేమించుటయు, దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట కదండి ప్రవర్తించుటయు, ఇదే కదా యెహోవా నిన్ను అడుగుతున్నాడు. ఏమడుగుతున్నాడు దేవుడు? దీన మనసు, కనికరమును ఈ కావాలని ప్రభు అడుగుతున్నాడు. మీరు ఈ భూమి మీద ఒక మంచి వ్యక్తులుగా ఉండాలి, మంచి కుటుంబంగా ఉండాలి, మంచి ప్రేమ కలిగిన వ్యక్తులుగా మీరు ఉండాలి, మంచి కనికర కలిగిన వ్యక్తులుగా మీరు ఉండాలి, మంచి దయ కలిగిన వారుగా ఉండాలి అన్నది ప్రభు కోరిక. అదే అంటున్నాడు, ఇదే కదా మిమ్మల్ని నేను అడుగుతున్నది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎప్పుడైతే మనము కనికరము కలిగి, దయ కలిగి, ప్రేమించే మనసు కలిగి మనం ఉంటామో దేవుడు కూడా ఆయన ఇష్టపడుతూ ఉంటాడు. హల్లెలూయా. ఎందుకంటే ఆయన లక్షణాలు అయ్యే. దేవుని లక్షణాలు ఏంటంటే అయ్యే కదా. ఆయన అంత మంచి మనసు ఆయనకు లేకపోతే తన సింహాసనం వదులుకొని, తన రాజ్యాన్ని వదులుకొని, తన మహిమను వదులుకొని, మరి ఒక దీనుడుగా ఈ భూమి మీదకి వచ్చి వదక తేబడిన గొర్రె పిల్ల వల్లే ఆయన నీ గురించి, నా గురించి, సర్వమానవాని గురించి ఆయన తన ప్రాణాన్ని పెట్టాడు. కానండి, మన పట్ల ఆయన కనికరము, ఆయన దయ. దేవునికి స్తుతి కలుగును గాక. మనం అలాగుండాలని ప్రభు ఇష్టపడుతున్నాడు. ఇంకా ఏమంటున్నాడు? సరే, దేవునికి మహిమ కలుగును గాక. యోహాను సువార్తలోకి వెళ్ళి 8:31 చదువుకుందాం. యోహాను సువార్త బాగా త్వర త్వరగా చదవాలమ్మా. యోహాను సువార్త 8 అధ్యాయం 31 వచనం. కాబట్టి యేసు తన నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమును అందు నిలిచిన వారైతే మీరు నిజముగా నా శిష్యులు అవుతారు. ఏమంటున్నాడండి యూదులతో? ఏమంటే నిజముగా నా వాక్యమందు మీరు నిలిచిన వారైతే మీరు నిజంగా మీరు నా శిష్యులు అవుతారు. వాక్యమందు నిలిచిన వారు కావాలి. ఇప్పుడు వాక్యం వింటున్నాము, మరి వాక్యం పాటిస్తున్నామా? చెప్పండి, వాక్యం పాటిస్తున్నామా?
వాక్యం వినటం కాదు, దాన్ని పాటించడం గొప్ప విషయము. అందుకే వాక్యం విన్నవారు నీతిమంతుడు కాదు, దాన్ని కొనసాగించేవారే, దాన్ని నెరవేర్చేవాడే నీతిమంతుడు. వినేటోళ్ళు చాలామంది ఉంటారు, బయటికి పోతే వాళ్ళు అలాగే చెప్పుకుంటారులే, వాళ్ళు అలాగే ఉంటారులే అని వాళ్ళు మళ్ళీ బయటికి వెళ్ళిపోయి వాళ్ళు యథావిధిగా వాళ్ళు ఆలోచనలు, వాళ్ళ తలంపులు, వాళ్ళ భావాలు యథావిధిగా ఉండిపోతాయి కదా. పొద్దున ఏం దాకా మేము సిమియోను చదువుతున్నాడు, నేను ఎందుకు అందరికీ దూరంగా ఉంటానో తెలుసా? వస్తాలు చెప్పాడు. నేను కూడా ఇంటికి వెళ్తాను, వీళ్ళ చేతలలో అగపడాకు నాకు కూడా మనసు గుంజుతుంటుంది, మనసు గుంజుతుంటుందంట. ఒకప్పుడు ఎలాగున్నావు, ఒకప్పుడు ఎట్లా ఉన్నావు అని అనిపిస్తుంటుందంట. అంటే ఏంటి? అపవాది. చూడు వాడు ఎంత ఎంజాయ్గా ఉన్నాడో చూడు, వాడు ఎలాగున్నాడో, నువ్వు ఎలాగున్నావు చూడు. అసలు శ్రేష్టమైనడు ఎవడో తెలుసా? అన్నిటికి దూరంగా ఉన్నాడు శ్రేష్టమైన వాడు. అన్నింటిలో తిరిగేవాడు శ్రేష్టమైన వాడు కాదు. ఏదో ఒక టైంలో వాడికి ఏదో ఒకటి ఇబ్బంది జరుగుతుంది. ఏంది ఇబ్బంది అంటే, స్నేహితులతో తిరగటం వల్ల ఎక్కడ ఇరికిస్తారో తెలియదు, దేంట్లో ఇరుక్కుంటావో తెలియదు. రెండోది, లేనిపోయిన అలవాట్లన్నీ నీలోకి వస్తాయి ఒకటి. రెండోది, అలవాట్లు మానేసిన వాడు మళ్ళా అలాంటి వాళ్ళతో తిరగటం వల్ల వాడు లాగుతూ ఉంటే, వాడు పోస్తూ ఉంటే అది చూసి ఈడికి కూడా మనసు గుంజుతూ ఉంటుంది. వాడేమంటాడు? తాగేటోడు తాగడగా ఏమంటాడు? ఏ కొంచెం వెయ్యి ఏం కాదు అంటాడు, ఏ కొంచెం వెయ్యి ఏం కాదు అంటాడు. మొదట ఏమంటా, బా నాకు వద్దులే, నేను దేవుడిని నమ్ముకుంటాడు, ఏదో చాలా నీతిమంతులు లెక్క, నేను దేవుడిని నమ్ముకు నాకు వద్దు అంటాడు. 3 సార్లు బతికి 4 సార్లు ఎత్తేసుకుంటాడు, లోపల పోసుకుంటాడు. వీడట మంచోడు అయిండు, అయిండు మంచోడు. హల్లెలూయా. అంటే దేవునికి ఒక మాట ఇచ్చావు నువ్వు. ఏ మాట ఇచ్చావు? ప్రభువా, నా బ్రతుకు దినములలో నీకు ఇష్టమైన జీవితం బ్రతుకుతానని బాప్తిసం తీసుకున్నప్పుడు మాట ఇచ్చావుగా. మరి ఆ మాట ఏం చేసినావు? ఈడ దోస్తు 4 సార్లు బతిలాడగానే వీడికి లోబడిపోయాను, కానీ దేవునికి లోబడ్డావా? నా దేవుడు చూస్తున్నాడు కనుక ఇది నాకు అవసరం లేదు అని అనగలుగుతున్నావా? దాన్ని వ్యతిరేకించగలుగుతున్నావా? అందుకంటే మనుషుడా, ఏది ఉత్తమో నీకు తెలుసు. నువ్వు తెలిసి దాంట్లోకి వెళ్ళిపోతే దానికి దేవుడు బాధ్యుడా? బాధ్యుడు కాదు కదా, దేవునికి సంబంధం లేదు కదా. అసలు నిజమైన క్రైస్తవుడు ఎవడో తెలుసా? ఒక్కసారి ఇది నాకొద్దు ప్రభు అన్నప్పుడు బ్రతికినంత కాలము దానికి దూరంగా ఉన్నవాడే. హల్లెలూయా. బ్రతికినంత కాలము దానికి దూరముగా ఉన్నవాడే.
ఒక వ్యక్తికంట ఒక ఆమెతో అలవాటు ఉందంట. ఎప్పుడు ప్రభు నమ్మక ముందు. ఈయన ప్రభువుని నమ్ముకొని సేవకుడయ్యాడు. సేవకుడు అయిన తర్వాత ఈయన ఒక మెసేజ్ చెప్పడానికి స్టేజ్ మీదకి వచ్చేసాడు. వాక్యం పిలిచారు. ఈ సభలోకి రాగానే ఈమె కూడా ఉంది ఆడ కూర్చొని. ఈమెనుకుంటుందో, ఈడు మనోడే కదా, ఈ నావోడే కదా అన్న ఆలోచన వచ్చేసి, ఏమండోయ్ నేను నేను అంటుందంట, చెయ్యి ఊపుతుందంట. అంటే ఒకప్పుడు మన ఇద్దరం కలిసి ఉన్నాము కదా అని. ఆయన ఏమన్నాడు కదా, నువ్వెవరో నాకు తెలీదు, నీవు నీవే, నేను నేనే. ఒకప్పుడు ఉన్నవాడు చచ్చిపోయాడు, ఇప్పుడున్నవాడు బ్రతుకుతున్నాడు అని అన్నాడంట. నువ్వు చెప్పగలుగుతున్నావు మాట? బాప్టిసం అంటే నువ్వు చచ్చిపోయి బతికినట్టు కదా. బాప్టిసం అంటే లోకానుసారముగా నువ్వు చచ్చిపోయి, పాపము నుంచి శాపము నుంచి చచ్చిపోయి క్రీస్తులో మళ్ళా నూతన జన్మగా నువ్వు బ్రతుకుతున్నావుగా. మళ్ళా నూతన జన్మని మళ్ళీ ఎందుకు చంపుతున్నావు? ఒకసారి చచ్చిపోయి బ్రతికావు, క్రీస్తులో బ్రతికావు, మళ్ళీ ఎందుకు చంపుకుంటున్నావు? దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చదువు, ఇప్పుడు చదివిన వాక్యం చదువు. కాబట్టి యేసు తను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారు, మీరు నిజంగా మీరు నా వాక్యం నిలిచిన వారైతే మీరు నా శిష్యులు. ఎవరాయన శిష్యులు, ఎవరాయన బిడ్డలంటే ఆయన మాటకు లోబడి, ఆయనకిచ్చిన మాటకి కట్టుబడి ఈ భూమి మీద నువ్వు జీవిస్తావు చూడు, నీవు ఆయన శిష్యుడివి. హల్లెలూయా. ఆయన మాట తీసి ఇసురు అవతల నొక్కేసి, నువ్వు ఆయనకిచ్చిన మాట తీసి అవతల పడేసి కదండి లోకం వైపు చూస్తే. హల్లెలూయా. ఒకటి చదువుతా వినండి, మీరు వినుండొచ్చు ఇంతకుముందు. ఒక ఆయనంట పందిని సాగుతున్నాడంట. పందిని ఎవరు? డబ్బు లేనోడు కాదు, డబ్బున్నోడే. బాగా అందరూ కుక్కలు సాక్కుంటాడు, ఈయన పందిని సాగుతున్నాడంట. ఇంట్లో దానికి రోజు రెండు తానం చెప్పిటు మంచి తిండి పెట్టడం బాగా. ఒకరోజు మార్కెట్కు పోతా కారులో ఎక్కించుకొని పోయినాడు దీన్ని. ఏడకి? మార్కెట్కి తీసుకొని పోయి ఈయన కారు ఆడ ఆపేసి ఆ డోర్ వేసేసి ఆయన పోయి ఆయన వ్యాపారంలో ఆయన ఉన్నాడు. ఏదో సరుకులు కొనుక్కుంటున్నాడు. ఇదే పందే చేసింది, చూసింది. దీని వాళ్ళందరూ ఆడున్నారు. దీని స్నేహితులు ఎవరున్నారు ఆడ? మొత్తం అక్కడ ఉన్నారు. అవి మంచిగా బురదలో పొర్లాడుతూ వాటర్ రకంగా ఇది చూసింది. అరే మా వాళ్ళందరూ ఏడున్నాడు, నేనేం ఏడున్నాను చెప్పేసి దీనికి తపన లేసింది. దీనికి తపన లేసి ఎటు పోదామన్నా గ్లాసులు వేసాడు కదా, మొత్తానికి ఆ ముట్టుతోటి పగల కొట్టేసి ఇది పోయింది.
కదండి. మీకు అర్థమైందా? యేసుక్రీస్తు వారు నీ పాపము, నీ రోత జీవితము, నీ రోత బ్రతుకు మొత్తం తీసివేసి క్రీస్తు రక్తంతో నిన్ను పరిశుభ్రంగా కడిగి శుద్ధి చేసి నీకు మంచి పవిత్రమైన జీవితం ఇచ్చి మంచి సాక్ష్యాన్ని ఇచ్చి మంచిగా బ్రతకటానికి ఆయన దూతల్ని కావలి ఉంచి ఆయన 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 కంచి నీకు వేశాడు. మళ్ళా లోకం నీలోకి రాకుండా, నువ్వు మళ్ళా లోకం లేక పోకుండా ఒక కంచి వేసి నీకు ఒక భద్రత చేస్తే నువ్వేం చేస్తున్నావు? ఆ కంచిని దాటుకొని వెళ్ళిపోతున్నావు. ఎందుకో తెలుసా? నాకు అదే బాగుంది. ఏది బాగుంది? కొంతమందికి తాగి రోడ్ల మీద ఊగేది ఇష్టం. ఒకసారి నేను ఈసబ్గూడలో ఉన్నప్పుడు, అమీర్పేట దగ్గర ఈసబ్గూడలో ఉన్నప్పుడు నాకు పెళ్లి కాల, నాకు 16 సంవత్సరాలు ఉంటాయి. మేమిద్దరం కలిసి పనిచేసి రోడ్డు నడుచుకుంటూ పోతున్నాం. నాతోటి ఒకడు ఉన్నాడు, నాకంటే ఒక సంవత్సరం 2 సంవత్సరం పెద్దోడు. ఆగాగు ఆగా అన్నాడు. ఇది కళ్ళు కమ్మలాగా పడదు కదా, ఆగా ఆగా అన్నాడు. నేను ఆగిన. ఈ లోపలికి పోయి ఒక ముంత పోసుకొని వచ్చేసాడు. ఇదేం పనిరా నీకంటే? ఆ ఏం కదలే, కష్టం చేసాం కదా, కొంచెం ఒళ్ళు నొప్పులుగా ఉన్నాయి అన్నాడు. సరే పంపరా అన్నాం. వీడు తాగినోడు గమ్ముకు రావచ్చుగా, ఈ రోడ్డు మీద ఆడకపోతాడు, ఆ నుంచి ఒక ముంత తాగి, ఒరే నువ్వు దారిన్ని పోరా అంట నేను, నువ్వు దారిన్ని పోరా అంటే వాడు ఇండో, వాడు అటు పోను ఇటు రాను. నేను అన్నాను, రే ఏ లారీ వస్తుంది నేను కొట్టేస్తుందిరా పోతావరా అన్న. చక్కంగా వస్తున్నాడు దారిన్ని అంటే నీకు తెలీదా? తెలుసు. కొంతమంది తాగి యాక్షన్ చేస్తారు కావాలని. నా ప్రేమైన దేవుని బిడ్డలారా, మంచో చెడో నీకు తెలిసి కూడా నువ్వు మళ్ళా బురద లేకపోతే, మళ్ళా ప్రభుకి ఇష్టమైన జీవితంలోకి వెళ్ళిపోతే దానికి దేవుడు బాధ్యుడా? ఆలోచించండి. అసలు దేవునికి ఏమైనా సంబంధం ఉంటుందా? నిన్ను కడిగాడు, నిన్ను శుద్ధి చేశాడు, నిన్ను ఒక మనిషిగా చేశాడు, ఒక మంచివాడిగా చేశాడు, ఒక నీతిమంతుని నేను ఒక నీతిమంతుడిగా నిన్ను తయారు చేశాడు. ఇక్కడి నుంచి మంచి జీవితం కలిగి మంచి సాక్ష్యం కలిగి బ్రతకరా అని ప్రభు చెబితే మనం చేస్తుంది ఏంటి? పాత స్నేహితులు, పాత వాళ్ళతో నీకేం పని? వాళ్ళు వదిలిపెట్టి వచ్చావు కదా, పాత రోత జీవితాన్ని వదిలిపెట్టి నా క్రీస్తు కావాలని వచ్చావు కదా, ఇంక నీ క్రీస్తే కావాలి. వాళ్ళతో నీకేం అక్కర్లేదు, వాళ్ళ లోకం, వాళ్ళు బతకని లోకంలో. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. నువ్వు నిజముగా ఆయన శిష్యుడు అంటే ఎవరో తెలుసా? ఆయన వాక్యం విని ఆ వాక్యచరణంగా బ్రతుకుతున్నవాడు. ఆ వాక్యం ఎవరిలో ఉంటుందో వాడు దేవుని బిడ్డ, దేవుని కుమారుడు, దేవుని శిష్యుడు.
వాక్యం మనలో ఉంటే మనం దిగజారిపోము. వాక్యమే దేవుడండి, వాక్యమే దేవుడు. ఆ వాక్యం మనలో ఉంటే నువ్వెక్కడ దిగజారిపోవాల్సిన అవసరము నీకు రాదు. ఆ వాక్యం ఎవరిలో లేదో వాళ్ళు ఆటోమేటిక్గా పడిపోతారు, వాళ్ళు ఆటోమేటిక్గా దిగజారిపోయి మన లోకంలో కలిసిపోతూనే ఉంటారు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. సామెతల గ్రంథం 6వ అధ్యాయం 16వ వచనం. సామెతలు 6వ అధ్యాయం 16వ వచనం చూడండి. యెహోవాకి అసహ్యమైనది 6 కలవు, 7 ఆయనకి ఏ ఇవులను ఆ ఏ బాగా వినండి. ఆ ఏవనగా ఒకటి పడుతుంది అహంకారం దృష్టి. దేవునికి ఏవులని 6 కలవు. బాగా వినండి. అహంకారం దృష్టి ప్రభు ఒప్పుకోడు. ఏ వాడు చెప్పేది అందే, ఏ వాడిది మనం వినేది అంది. ఇది అహంకారం, ఇది అహంకార దృష్టి. ఆ నాలుగు సో నిరపరాధును చంపే చేతులు. ఎవరి మీదకి పోతారు వీళ్ళంతా? నిరపరాధులు. వాళ్ళు ఎవ్వరు జోలికి రారు. అలాంటి వాళ్ళు మీదకి పోతుంటారు, అలాంటి వాళ్ళు మీద లగుదోలుతుంటారు. నిరపరాధులు చంపు చేతులను దుర్యోసన చూడండి, కీడు చేసు చూడండి, కీడు చేయటానికంట పాదములు ఏం చేస్తాయంట? పరుగెత్తుతి అంట, పరుగెత్తుతి, పరుగెత్తుతి. కీడు చేయటానికి, మంచి చేయటానికి రావు. కొత్త కాళ్ళు. అరే మందిరం ముందు పోదామంటే ఏం పోతావులే, ఒరే అల్లాడు ఎవరో కొట్టుకుంటారంటే పరుగెత్తుకుంటూ వెళ్తాడు చూడటానికి. వెళ్ళవా? ఆడేదో ఒక వింతుందర ఎవరో వచ్చారు ఏదో మాట్లాడుతారంటే అదరా బదర వెళ్తాడు. కానీ ప్రభు దగ్గరికి రావటానికి నీ కాళ్ళు పరిగెత్తుతున్నాయా? దేవునికి స్తుతి కలుగును గాక. హల్లెలూయా. ప్రభు వాక్యం వినటానికి నీ మైండ్ పనిచేయాలి, నీ ఆలోచనలు పనిచేయాలి, నీ కాళ్ళు పనిచేయాలి. దేవుని మందిరానికంటే ఎంత దూరమైనా నువ్వు వెళ్ళటానికి కదండి ఎన్ని కంచి వేయకూడదు. దేవుని వాక్యం వినాలి, దేవుని మాటలు నేర్చుకోవాలి. లేని వాటిని పలుకు అబద్ధ సాక్ష్యములు అంటే లేని వాటిని, ఆడేమి లేదు, కొంతమంది కల్పించుకొని చెప్పేస్తారు, కల్పించుకొని చెప్పేస్తారు. మా ఇంటికాడ ఒకరు ఎదురుగా ఆడేముండదు, కల్పించుకొని చెప్పేస్తారు, ఒక్క మాట నిజం ఉండదు. నేనేమంటాను కదా మా భార్యతో, వాళ్ళ మాటలు వినబాకు, అన్ని అబద్ధాలు వినబాకు, వాళ్ళ మాటలు వాళ్ళు చెప్పుకుంటూ చెప్పుకుంటూ అంటాను. ఆడేముండదు, కల్పించుకొని చెప్తున్నారు కొంతమంది. ఆడే పాపం ఉండదు, ఏ శాపం ఉండదు, అది జరిగింది ఏముండదు, కల్పించుకొని చెప్పే వాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళకి అదే పని. ఇంకా ఇది మనకు అవసరమా అని ఆలోచన రాదండి. చూడు, అన్నదమ్ములకి జగడములను ఇప్పుడు వద్దుకున్నారు అన్నదమ్ముల్ని వీళ్ళు ఎట్టెడ తీయాలా, ఎట్టెడ తీయాలి చెప్పండి వీళ్ళకి? పేరు చెప్పకుండా చెప్తా. మన సంఘంలో నా రక్త సంబంధాలు ఉన్నారు. వాడు వెళ్ళిపోయి వాళ్ళందరినీ వెళ్ళి ఎల్లగొట్టిందా వాడు నిద్రపోవాలా?
కదండి, నిద్రపోవాలా? మరి వాడు ఎడదీయటం అతనికి ఏమొచ్చిందో నాకు అర్థం కాల. కొంతమంది ప్రభు మందిరానికి వస్తారు, బాప్టిజం తీసుకుంటారు, అపవాది స్వభావము, అపవాది లక్షణాలు మాత్రం పోవు. ఎందుకు పోవు అంటే వాడి శాట్లలో, అపవాది శాట్లాలు ఎలా ఉంటాయి కనుక అవి బావు. గమనించండి, చర్చికి వెళ్ళేటోళ్ళు కొంతమంది ఎంత దురుసుగా, ఎంత అక్కురంగా వాళ్ళు ప్రవర్తిస్తుంటారు, వాళ్ళ మాటలు, వాళ్ళ విధానము, ఇతను అవిశ్వాస అయిపోయి ఇంకొకరిని అవిశ్వాసం చేయటానికి తయారు చేస్తుంటాడు కదా. ఇప్పుడు మనం ఉన్నామండి చర్చించి చెల్లిగా, ఎవడో కూడా ఏం దేవుడా అన్ని సమస్యలు, ఏం చేశాడు నీకు దేవుడు అంటాడు ఈడొచ్చి. అప్పుడు నీకేమనిపిస్తుంది? ఏమని చెప్పండి? ఇంక నువ్వు కూడా అవిశ్వాసం అయిపోతావు, నిజమేగా అని అంటావు. కానీ ఆ వ్యక్తిని వ్యతిరేకించగలుగుతావా? రేయ్ అలా మాట్లాడకూడదు అమ్మా, అలా మాట్లాడకూడదు. మనం ప్రభు నమ్ముకున్నప్పుడు మనకు శ్రమలు లేవా? ప్రభు నమ్ముకున్నప్పుడు మనకు అప్పులు లేవా? ప్రభు నమ్ముకున్నప్పుడు మనకు రోగాలు రాలేదా అని నువ్వు అనగలుగుతావా? అనలేవు. దేవునికి స్తుతి కలుగును గాక. అంటే ఒకడు భ్రష్టుడైపోయి ఇంకా 10 మందిని భ్రష్టులుగా తయారు చేస్తాడు కదండి. మాటలే, ఆడ ఏమి లేదు, ఏడదాడ ఆడదాడ, ఆడదేడ ఏడదాడ మాటలు పెట్టేస్తాడు. దేవునికి స్తుతి కలుగును గాక. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునికి అసహ్యమైన కొన్ని ఉన్నాయి. ఒకవేళ మన ప్రభుని వెరిగిన వారు, ప్రార్థనలకు వెళ్తున్న వారికి ఇలాంటివి ఉంటే అవి తీసేసుకుంటే ఆశీర్వాదం, అవి వదులుకుంటే నీకు దీవెన. దేవునికి మహిమ కలుగును గాక. నా కుమారుడా, నా కుమారుని తండ్రి ఆజ్ఞ గైకొనుము, నీ తల్లి ఉపదేశమునను తోసివేయొద్దు. నీ తండ్రి నీకు ఏం చెబుతున్నాడు విను, నీ తల్లి నీకు ఏం చెబుతుందో తోసివేయబాకు. వాళ్ళు తల్లిదండ్రులు ఏం చెప్తుందంటే నీ మేలు కోరే చెబుతారు, నువ్వు బాగుపడాలనే చెబుతారు, నువ్వు ఆరోగ్యంగా ఉండాలనే చెబుతారు, నువ్వు దీవించబడాలనే చెబుతారు. కానీ వీళ్ళకి ఇష్టం ఉండదు. ఏది ఇష్టం చెప్పండి, రా పోదాం, ఆడ వాంచి సినిమా ఆడుతుందంటే ఆడకపోతారు. ఆడకు వద్దురంటే ఏంటరా, అది వ్యతిరేకం అయిపోద్ది. మరి అటు బోబాకరా, అటు బోబాకరా అని అంటే వాడు ఆడకే పోతాడు, ఎందుకంటే అదే వాడికి కరెక్ట్గా ఉంటుంది. దేవునికి స్తుతి కలుగును గాక.